అందరికీ నమస్కారం. Roja's Telugu Diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం mokkapati narasimha sasthri గారు రచించిన Barrister parvetheesam అనే నవలలోని పదిహేనో భాగంలోకి వచ్చేశామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వినేద్దాం పదండి. వాళ్ల మీద నాకు ముందు కొంచెం కోపం వచ్చినా తల్లి పిల్లలు వెర్రిమొహాలు వేసుకుని భయంగా నా కేసు చూస్తూ, అందులో ఆ చిన్నపిల్ల మరీను క్షమాపణ చెప్పుకునేటప్పటికీ నాకు జాలి వేసింది. వాళ్ళు వెళ్ళిన తర్వాతను ఇదంతా పునరాలోచన చేసుకుంటూ ఉంటే వాళ్ల తప్పు మటుకు ఏముంది ఇందులో? తప్పు చేసిన వాణ్ణి నేను. అది విన్నవాళ్ళెవరైనా నవ్వుతారు. నవ్వకుండా ఎలా ఉండగలరు? ఇప్పుడు సావకాశంగా ఆలోచిస్తే నాకే నవ్వొస్తుంది కదా. తెలివి తక్కువ తెలివి తక్కువే. అది తెలివి తక్కువ అన్నారని గాని మరొకళ్ళు అనుకున్నారని గాని బాధపడటము, వాళ్ల మీదన కినుకు తెచ్చుకోవటము మరో తెలివి తక్కువ కాదు మరి. అందుకని మనస్ఫూర్తిగానే వాళ్ళని క్షమించాను. నా తెలివి తక్కువ మాట ఎలాగ ఉన్నా వాళ్ల వెర్రి ముఖాలు చూస్తే మటుకు నాకు జాలి వేసింది, నవ్వు వచ్చింది. చిత్రంగా లేదిది. ఈ విషయం మర్చిపోయి చదువు ప్రారంభిద్దాం అనుకునేసరికి ఎందుకో మళ్ళీ ఇల్లు జ్ఞాపకం వచ్చింది. మా అమ్మ ఎలా ఉందో, నా కోసం ఎంత బెంగ పెట్టుకుందో ఏమిటో. మా నాన్న కఠినంగా ఉన్నా లోపల ఆయనకి నా మీద ఎంతో అభిమానం లేకపోలేదు. కాని ఆయన ఎప్పుడూ దానిని పైకి పొక్కనివ్వడు. ఇప్పుడు కూడా మా అమ్మకు ఏవో ఆ మాట ఈ మాట చెప్పి మరిపించటం బదులు ఆవిడను కోప్పడుతూ మరింత బెంగటిల్లేట్లు చేస్తున్నాడేమో. ఏం చేస్తే మటుకు నేనేం చేయగలనిప్పుడు? నేను రాసిన ఉత్తరాలు అందేయో లేదో. అయినా అందకుండా ఎలా ఉంటాయి? ఇదేమి మన దేశం కనుకనా? ఉత్తరాలు, టెలిగ్రాములు, మనియార్డులు హరించుకుపోవటానికి నాన్న ఎందుకు జవాబు వ్రాయలేదు? నేనిక్కడ ఉన్నన్నాళ్ళు ఆయన దగ్గర నుంచి జవాబు రాదా ఏమిటి చెప్పమా? రాకపోతే నేను బ్రతకడం ఎలాగా? ఈ చదువుకు సున్నా చుట్టి ఇంటికి పోవాల్సిన గతి పడుతుందా ఏమిటి? భగవంతుడా, అప్పుడెంత హాస్యాస్పదంగా ఉంటుంది నా బ్రతుకు. పోనీ ఒక టెలిగ్రామ్ ఇస్తేనో దానికి బోల్డంత అవుతుంది కదా. ఇక ఏమి చేయడం అని పుస్తకం చేతితో పట్టుకుని ఆలోచిస్తూ కూర్చున్నాను. ఎంతసేపు అలా కూర్చున్నానో తెలియదు కాని తలుపు కుట్టిన చప్పుడై ఉలిక్కిపడి రండి లోపలకు అన్నాను. నెమ్మదిగా తలుపు తీసుకుని థామ్సన్ దొరసాని లోపలికి వచ్చింది. మళ్ళీ ఏం వచ్చిందా ఈవిడకు అనుకుంటుంటే, మీకు ఉత్తరం వచ్చిందండి సేన్ గారు అని బహుశా నాకందించి చక్కా పోయింది. ఉత్తరం చేతిలోకి తీసుకోగానే ఇంటి దగ్గర నుంచేనని తెలుసుకున్నాను. ఎందుకో కొంచెం దడ వచ్చింది.
కళ్ళనీళ్లొచ్చాయి. సంతోషమో విచారమో తెలియలేదు. రెండు మూడు నిమిషాల వరకు ఉత్తరం తెరవలేకపోయాను. తుదకు ఎలాగైతేనేమి నన్ను నేను సముదాయించుకుని ఉత్తరం తెరిచాను. మా నాన్న దస్తూరి కనపడేసరికి ప్రాణం లేచొచ్చింది. ఉత్తరం చదువుతుంటే నాలో మొట్టమొదటి బయలుదేరిన భయ సందోహాలు తొలగిపోయి కరుణాపూర్ణమైన ఆయన అక్షరాలు కంటికి ఎంతో చల్లగా తగిలి హృదయంలో ఆనందము, ఆశ్చర్యము మొదలైన భావాలు సమ్మిళితమై ఒక్కసారి ముంచెత్తి ఉక్కిరిబిక్కిరి చేశాయి. మా నాన్నకున్న సహజమైన బాహ్య కాఠిన్యము ఎక్కడా ఒక్క పంక్తిలో గాని ఒక్క అక్షరంలో కాని కనిపించలేదు. మనుష్యులు దూరమైన కొద్దీ మమతలు ఎక్కువవుతాయి కాబోలు. ప్రతి పంక్తి ఎంత ఆప్యాయతతోటి రాశాడో ఆయన. మా అమ్మ పడుతున్న బాధ, ఆమెను సముదాయించలేక తను పడుతున్న బాధ చదువుతుంటే ఎంత దుఃఖం వచ్చిందో చెప్పలేను. వెంటనే నా పుస్తకాలు అక్కడ పారేసి చదువుకు స్వస్తి చెప్పి రెక్కలు కట్టుకుని ఇంటికి పోదామన్నంత ఉద్రేకం కలిగింది. ఎలాగో ఆ ఉత్తరం చదవటం ముగించాను. కళ్ళనీళ్లు గోదావరి వరదలా పొంగి బయటికి వస్తున్నాయి. ఎంత ప్రయత్నం చేసినా ఆగడం లేదు. నాయనా, ఎందుకు విచారిస్తావు, ఎందుకిలా బాధపడుతున్నావు అనేవాళ్లు గాని, దీనికి నువ్విలా బాధపడకూడదు, మీ నాన్నకు ఇలా సమాధానం రాస్తే సరిపోతుంది అని సలహా ఇచ్చేవాళ్లు కాని ఒక్కళ్ళు కూడా లేరు కదా. పైగా ఇదంతా విని నవ్వేవాళ్లే కాని అనుకుంటూ ఉత్తరం ఆమూలాగ్రము మళ్లీ చదివాను. ఈ మాటు అంత బాధపడకుండా చదువుకోగలిగాను. ఇలా మళ్లీ మళ్లీ ఐదుసార్లు చదివేసరికి మొదలు వచ్చిన ఉద్రిక్తత, విషాదము తగ్గి ప్రశాంతత కలిగి నాన్న రాసిందంతా నిజము, సహజం కదా. వాళ్ళు బాధపడతారని మొదట తెలిసే బయలుదేరాను కదా. ఇప్పుడింత బాధపడటంలో అర్థం లేదు. నెమ్మదిగా నాన్నకు పెద్ద ఉత్తరం రాయాలి అని అనుకుంటూ ఉత్తరం చేతిలో పట్టుకుని అలాగే పరధ్యానంగా ఎంతసేపో కూర్చున్నాను. మా ఇల్లు, మా అమ్మ, మా నాన్న, మా పొలాలు మొదలైనవన్నీ నాడు లండన్లో పిక్చర్ హౌస్లో చూసిన బొమ్మల్లా నిర్విరామంగా నా కళ్ళ ఎదుట తిరగటం మొదలుపెట్టాయి. ఆ చిత్రభ్రమణం చూస్తూ ఉండగా తలుపు కొట్టిన చప్పుడయింది. రండి లోపలకు అన్నాను. ఇంటావిడ ఒక కప్పు టీ పట్టుకుని నవ్వుతూ లోపలికి వచ్చి అది నా బల్ల మీద పెట్టి మామూలు ప్రకారము వెంటనే బయటికి వెళ్ళాక ఒక కుర్చీ నాకు దగ్గరగా లాక్కుని కూర్చుంది. ఏమిటి సేమ్ గారు, ఉత్తరం మీ ఇంటి దగ్గర నుంచేనా? మా అమ్మ నాన్న కులాసాగా ఉన్నారా? నిన్ను రమ్మని రాశారా? నీకేమైనా బాధ కలిగించిందా ఉత్తరం? అటువంటిదేదో జరిగే ఉంటుందని ఊహించి ఒక కప్పు టీ తాగితే కొంత స్థిమితం కలుగుతుందని తీసుకొచ్చాను.
ముందు తీసుకోండి, తర్వాత మాట్లాడదాం అని నన్ను బలవంత పెట్టింది. ఆవిడ మాట తీసేయలేక ఈవిడ ఇవన్నీ ఎలా ఊహించింది? తన వాణ్ణి కాదు, ఎక్కడ్నుంచొచ్చానో పరాయి దేశస్థుణ్ణి, ఈవిడకు నా మీద ఇంత అభిమానం ఎందుకో? పిల్లలున్న తల్లి గనుక మా అమ్మ బాధేమిటో ఆవిడ గ్రహించగలిగిందేమో అనుకుంటూ టీ పుచ్చుకుని బల్ల మీద కప్పు పెట్టేశాను. ఆవిడ తీసుకుని వెళ్ళిపోతుందేమో అనుకుంటే ఆవిడ వెళ్ళలేదు. ఏమండి మాట్లాడకుండా అలాగే కూర్చున్నారేమి? మీ వాళ్ళంతా కులాసాగా ఉన్నారా? మీ అమ్మగారు నిమ్మళంగా ఉన్నారా? పాపం మీ అమ్మ మీకోసం చాలా బెంగ పెట్టుకున్నారు కాబోలు. సహజమే కదా అది. ఆవిడ బాధ కొంత నేను అర్థం చేసుకోగలను. ఆవిడ కడుపున పుట్టిన వాళ్ళు మీరెంతమందండి అంది. దాంతో నాకు మళ్ళీ ఎంతో దుఃఖం వచ్చింది. ఒక్క క్షణం సముదాయించుకుని గద్గద కంఠంతోనే, నాకు మరెవ్వరూ లేరండి, నేనొక్కణ్ణే మా అమ్మకు నాన్నకు, నేనొక్కణ్ణేనండి, ఇంకెవ్వరూ లేరు, వాళ్ళను ఓదార్చేవాళ్ళు లేరు, మరిపించేవాళ్ళు లేరు. ఆ పని చేయవలసిన నేను ఇంత దూరంలో ఇక్కడ ఉండిపోయాను. మా అమ్మ ఈ ఎడబాటు భరించలేక ఉందండి. నేను నేను అని ఇంకేమీ చెప్పలేక పిల్లవాడికి మళ్ళీ బావురుమన్నాను. ఆవిడ గబుక్కున లేచి నా కుర్చీ దగ్గరకు వచ్చి నిలబడి ఉన్న తన గుండెకు హత్తుకుని నా తల నిమురుతూ, అలా విచారించకండి సేమ్ గారు, మీరేమీ బెంగ పెట్టుకోవద్దు, మీకేమీ భయం లేదు, మీరు తొందరపడి ఇంటికి వెళ్ళవలను అనుకుంటున్నారేమో, ఆ పని చెయ్యకండి. ఇంతవరకు మీకైన ఖర్చంతా వృధాగా సముద్రంలో పోసినట్టు అవుతుంది. ఇక్కడ క్షేమంగా ఉన్నానని, సుఖంగా ఉన్నానని, ఏ లోటు లేదని వాళ్ళను బెంగ పెట్టుకోవద్దని పెద్ద ఉత్తరం రాయండి. అక్కడ మటుకు మీ ఊళ్ళో లేని పై చదువులకు పొరుగురు వెళ్తారా వెళ్ళరా? ఇల్లు వాకిలి విడిచిపెట్టి మీ అమ్మగారు మీ వెంట వస్తారా అక్కడ మటుకు? ఇది ఎటొచ్చి మరికొంచెం దూరం అన్న మాటగాని మరేమీ ఇబ్బంది భయమూ లేదని రాయండి. కొన్నాళ్లకు వారు ఈ వియోగానికి అలవాటుపడి ధైర్యంగా ఉంటారు అని ఎంతో సానుభూతితో చెబుతున్న మాటలు అమృతవర్షంలా నా చెవిన పడి మనసుకు ఎంతో హాయినిచ్చాయి. అంతటితో ఆవిడ నన్ను విడిచి, మీరు ధైర్యంగా ఉంటే వాళ్లకు ధైర్యం వస్తుంది, ఇంక మీరు బెంగ పెట్టుకోనని ఒట్టు పెట్టుకోండి, నేను వెళ్తున్నాను, లేకపోతే మీకు మళ్ళీ భోజనానికి ఆలస్యం అవుతుంది అని నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయింది. ఓహో, ఈవిడకు కూడా ఏ సంబంధమూ లేని నా మీద ఎంత జాలో! కష్టం వచ్చేటప్పటికి మానవులంతా ఒకటేనేమో, అందులో ఆ మానవత స్త్రీలో మరీ ఎక్కువేమో అనుకుంటూ కాసేపు అలాగే కూర్చున్నాను.
ఈ మధ్యను రాజు బొత్తిగా కనపడ్డం మానేశాడు. కారణమేమిటో తెలియలేదు. నా మీదనేమైనా కోపం వచ్చిందా అనుకున్నాను. కోపం రావాల్సిన అగత్యమేమీ అగుపించలేదు. నేను వెళ్ళడానికి చదువుతో ఇక్కడ ఊపిరి ఆడక తీరిక లేకపోయింది. పాఠాలు చాలా బాగా జరుగుతున్నాయి. ప్రైవేట్ మాస్టారు నా ఎడల ప్రత్యేక అభిమానము శ్రద్ధ చూపించి పాఠాలు చెబుతుండేవాడు. ఈ పద్ధతికి మన దేశ పద్ధతికి ఎంతో తేడా కనపడ్డది. ఆయన చెప్పే ప్రతి విషయము నాకు భాషా పరిజ్ఞానం తక్కువైనా ఇట్టే అర్థమయ్యేటట్లు చెప్పేవాడు. నేను అర్థం చేసుకుని తలకు పట్టించుకున్నానని తెలుసుకుని ఆయన చాలా సంతోషించేవాడు. నా చదువు, అందులో నా ప్రగతి నాకెంతో తృప్తి కలిగించాయి. ఒక రోజున ఏమీ తోచక రాజు దగ్గరకు వెళ్ళాను. అతను ఎక్కడికో బయలుదేరిపోతున్నాడు. అరే, ఏమిటిదిలా వచ్చావు? ఇన్నాళ్ల నుంచి ఏమయ్యావు? అప్పుడే నన్ను మర్చిపోయావా? లేకపోతే మరిపించేవాళ్ళెవరైనా దొరికారా అన్నాడు నవ్వుతూ. ఇంకా అలాంటి వాళ్ళని సంపాదించడానికి నాకెక్కడా తీరిక లేకుండా ఉన్నదయ్యా. నా చదువుతోటే సరిపోతోంది. నీకేం వచ్చింది? నువ్వెందుకు రావటం మానేశావు? ఏమీ తోచక ఎలాగున్నావని చూడటానికి వచ్చాను అన్నాను. అతను నవ్వుతూ, నువ్వు నమ్ముతావో నమ్మవో గాని నేను మీ బసకు రావాలనే బయలుదేరాను. ఎంత ఒట్టు పెడితే అంత ఒట్టు. నాకు ఈ మధ్యన కొన్ని పరీక్షలు అవి అయి రాలేకపోయాను. నిన్నటితోటే అన్నీ పూర్తయినాయి. అందుకనే ఇవాళ నీకోసం బయలుదేరాను. సరే, నువ్వే వచ్చావు కనుక మనం హాయిగా ఎక్కడైనా లంచ్ తీసుకుని సాయంత్రం దాకా ఊరంతా బళాదూరు తిరుగుదాం. కాస్త మన బడలికంతా తీరి మళ్లీ కొంత నూతనోత్సాహం వస్తుంది. నువ్వు ఆ మధ్యన ఎక్కడికన్నా వెళ్ళావా? ఏదైనా పిక్చరు గట్రా చూసావా అన్నాడు మేము బయటకు వస్తుంటే. ఏమీ లేదు, ఎక్కడికూ కదల్లేదు. జరిగిన విశేషమల్లా ఒక్కటే, అది మా ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం అన్నాను. ఏమిటేమిటి విశేషాలు? మీ అమ్మా నాన్న కులాసాగా ఉన్నారా అన్నాడు భుజం మీద చెయ్యివేసి. కులాసాగానే ఉన్నారు అని ప్రారంభించి ఆ ఉత్తరం వచ్చిన నాటి గాథంతా చెప్పి, మా ఇంటావిడ కనబరిచిన ఆదరము, పలికిన సాంత్వన వచనాలు చెప్పి, మా నాన్న ఇంటికి వచ్చేయమని గట్టిగా రాశాడు. నాకేమీ తోచలేదు. నేను నీ దగ్గరకు పరిగెత్తుకు వచ్చి నీ సలహా అడుగుదామనుకున్నాను కూడాను. మా ల్యాండ్ లేడీ చెప్పిన మాటలతోటే కొంత ధైర్యం తెచ్చుకుని మళ్ళీ ఇంటికి ఉత్తరం కూడా రాసేశాను అన్నాను. మంచి పని చేశావు. ఇంత శ్రమపడి, ఇంత సాహసించి, ఇంత ఖర్చు చేసి, ఇంత దూరం వచ్చి ఏమి చూడకుండా నేరవకుండా తిరిగి వెళ్ళటం అంత మంచి పని కాదు. చాలా హాస్యాస్పదంగా కూడా ఉంటుంది. పైగా మనమేదో పెద్ద పెద్ద ఆదర్శాలు, కబుర్లు వయస్సుకు మించినవి చెప్తుంటే నువ్విలా నీళ్లు కారిపోయి అమ్మ కోసం బెంగ పెట్టుకుని ఇంటికి పరిగెత్తడం ఏమి బావుండదు. నీ ఆదర్శాలన్నీ అడుగంటి నువ్వు కొన్ని వందల కోట్ల భారతీయులలో ఒకడివై కూర్చుంటావు. రానని రాసి చాలా మంచి పనిచేశావు. నిన్ను నేను అభినందిస్తున్నాను. ఇంకివన్నీ మర్చిపోదాం. లంచ్ తీసుకుని ఓ పిక్చర్ హౌస్కి వెళదాం అన్నాడు రాజు.
ఇదేమిటయ్యా ఇప్పుడు పిక్చర్ హౌస్ ఏమిటి? అర్ధరాత్రి అంకమ్మ శివాలన్నట్టు పట్టపగలు పిక్చర్ ఏమిటయ్యా, ఏం బావుంటుంది అన్నాను. భేషుగ్గా ఉంటుంది. ఎందుకు బావుండదు? నీ చేతనే అనిపిస్తాను కదా బావుందని అని పందెం వేసినంత ధీమాగా ముందుకు లాక్కుని పోయాడు. ఈ దేశంలో రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిర్విరామంగా పిక్చర్ షో జరుగుతుందన్న మాట మర్చిపోయావా బాబూ? అందుచేత మనం సుఖంగా పిక్చర్ చూడవచ్చు, ఎంజాయ్ చేయవచ్చును కూడా అంటూ మాకు ఎదురుగా ఉన్న ఒక చిన్న రెస్టారెంట్లోకి దారితీశాడు. అక్కడ మామూలు లాంఛనం ప్రకారము ఒక వెయిటర్ మమ్మల్ని ఆహ్వానించటము, ఖాళీగా ఉన్న బల్ల దగ్గర కూర్చోపెట్టడము, మాకు కావలసిన తినుబండారాలు తీసుకువచ్చి అమర్చడము, మేము వాటిని నిశ్శబ్దంగా గారడీ చేసినట్లు మాయం చేయటము క్షణాల మీద జరిగిపోయింది. మేము లేచి బిల్లు చెల్లించి వెయిటర్కు మామూలు ముట్ట చెప్పి ఆ వీధిలోనే సమీపంలో ఉన్న పిక్చర్ హౌస్కి ఎగబడ్డాము. సరే, పిక్చర్ తమాషాగా ఉత్సాహంగా బాగానే ఉంది అని వేరే చెప్పడం ఎందుకు? ఎటొచ్చి అందులో ఒక చెప్పదగ్గ విశేషం ఏమిటంటే, ఎక్కడో జరుగుతున్న ఆటల పోటీలు, బ్యాడ్మింటన్, తరువాతను టెన్నిస్సు, క్రికెట్టు వగైరా పోటీల తాలూకు బొమ్మలు చూపించారు. చాలా ఉత్సాహజనకంగా కనపడ్డాయవి. బయటికి వచ్చిన తరువాత ఇక్కడ క్రీడా విశేషాలను గురించి ఎన్నో ప్రశ్నలు అడిగాను రాజుని. అన్నిటికీ ఎంతో ఓపికగా సమాధానం చెబుతూ, ఈ గొడవంతా నేను చెప్పడం ఎందుకు, నీకు ప్రత్యక్షంగా ఇక్కడ క్రీడా విశేషాలు కొన్ని చూపిస్తానుండు. ఇప్పుడు అయిందల్లా నాలుగో నాలుగున్నరో కదా, రాత్రి తొమ్మిది గంటలకు గాని చీకటి పడదు కదా, ఈ తమాషాలు చూడవచ్చు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నువ్వీ పాటికి తెలుసుకునే ఉంటావు, ఇక్కడ వేసంగుల్లో రాత్రి తొమ్మిదికి గాని పదికి గాని చీకటి పడదు. అంతవరకు బయట కూర్చుని చదువుకోవచ్చు కూడా, అంత వెలుతురుంటుంది. మళ్ళీ తెల్లవారుజామున మూడు గంటలకే అరుణోదయం అవుతుంది. మళ్ళీ ఋతువు మారిన తర్వాతను దినకరుడు ప్రభావం క్రమేణా తగ్గి ఉదయం తొమ్మిది గంటలకు ఉదయించి మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకే అస్తమిస్తాడు. శీతాకాలంలో ఉత్తర రష్యాలోనూ నైబీరియాలోనూ మరీ చిత్రంగా ఉంటుంది. సంవత్సరానికి రెండే ఋతువులు వాళ్లకు. ఆ రెండు ఋతువుల్లోనూ ఆరు నెలలు ఇరవై నాలుగు గంటలు వెలుతురు, మిగతా ఆరు నెలలు ఇరవై నాలుగు గంటలు చీకటిను అనేటప్పటికీ నేను నిశ్చేష్టున్నై, మరైతే ఆరు నెలలు మెలకువ, ఆరు నెలలు నిద్రానా ఏమిటి ఆ దేశస్థులకు అన్నాను. అతను నవ్వుతూ, అబ్బెబ్బే అలాంటిదేమీ లేదు, వాళ్ళు మనకు మళ్ళేనే వెలుతురు రోజుల్లో పనిచేసేవాళ్ళు పనిచేసి పడుకునేవాళ్ళు పడుకుంటారు. అలాగే చీకటి రాత్రుల్లో పడుకునేవాళ్ళు పడుకుని మళ్ళీ పనిచేయవలసిన వేళ పనిచేసుకుంటారు అన్నాడు.
ఆరేలిళ్ళు బంగారంగానూ అనుకున్నాను. మేం ముందు నిమ్మళంగా ఊరు బయటకు దారితీశాము. అక్కడ ఒక చిన్న క్లబ్బు లాంటిది ఉంది. అందులో ఎవరైనా కొంత డబ్బు చెల్లించి స్నేహితులతో టెన్నిస్ ఆడుకోవచ్చు. అక్కడ టెన్నిస్ కోర్టులు చాలా అందంగా రెండు రకాలుగా ఉన్నాయి. మరికొన్ని కోర్టులు మన దేశంలో లాగానే ఉన్నాయి. మరికొన్ని దగ్గరగా అంటకత్తరేసిన పచ్చగడ్డితో నిండున్నాయి. అది చాలా అందంగా కనపడ్డది నాకు. ఇక్కడ బంతి ఎలా తూలుతుందా అనుకుంటూ రాజును అడిగాను. తూలుతుందో లేదో చూస్తూ ఉండు అన్నాడు. అక్కడికి ఇంతలోనే ఇద్దరు ఆడా మగా వచ్చి ఆట ప్రారంభించారు. బంతి మామూలుగానే తూలింది. ఇక్కడ అట్టే అంతా మామూలు కోర్టులోకి మళ్ళీ ఎక్కువగా తూలదు. కొంచెం గట్టిగా కూడా దెబ్బ కొట్టవలసి వస్తుంది. అంతకంటే తేడా ఏమీ లేదు అన్నాడు రాజు. అక్కడొక పావుగంట ఆట చూసి మేం మరొక చోటుకు వెళ్ళాము. అక్కడ క్రికెట్ ఆట సాగుతోంది. క్రికెట్ అనే పేరు వినటము చదవటమే కాని ఇదివరకు ఎప్పుడూ ఆట చూడలేదు. ఒక అరగంట పైగా అక్కడ కూర్చుని చూశాను. నాకేమిటో తమాషాగా ఉన్నట్టుంది. ఎవడో ఒకడు బంతి విసరడం, బ్యాట్ పుచ్చుకుని ఒకడు దానిని కొట్టడం, బయట పది మంది స్తంభాల్లా నిలబడి ఆ ఎగిరి వచ్చే బంతిని పట్టుకోవటానికి విశ్వప్రయత్నం చేయడం. ఇదో ఆట ఏమిటి నా బొంద. నా చిన్నతనంలో సంక్రాంతి పండక్కు మా ఊళ్ళో ఆడే కుండబంతి జ్ఞాపకం వచ్చింది. ఎటొచ్చి ఇది అంతకంటే అందంగానూ నాజుగ్గానూ ఉందనుకోండి. అయినా ఇందులో వ్యాయామం గాని ప్రేక్షకులకు ఉత్సాహం కలిగించేది గాని ఏముంటుందా అనుకుని అలాగే అరగంట పైగానే చూస్తూ కూర్చున్నాను. ఈ మాట మ్యాచ్ జరిగినప్పుడు చూద్దుగాని దాని తమాషా. ప్రేక్షకులు ఎంత వెర్రెత్తిపోయి కేకలు ఈలలు వేస్తారో చూడొచ్చు. దానిని బట్టి ప్రజానీకానికి దానిమీద ఎంత అభిమానం ఉంటుందో తెలుస్తుంది అని చెబుతూ రాజు నెమ్మదిగా బయటకు తీసుకువచ్చాడు. అక్కడి నుంచి ట్రామ్ ఎక్కి ఊరికి మరోవైపు పొలిమేరలో ఉన్న కొండ దగ్గరకు వెళ్ళాము. దానిని బ్రెయిడ్ హిల్స్ అని కాబోలు అంటారు. ఆ కొండ మీదన ఒక చిన్న క్లబ్బు లాంటిది ఉంది. అక్కడ కొంత సమప్రదేశము, మళ్లీ కొంత ఎత్తు, తర్వాతను మళ్లీ పల్లము, ఇలా రకరకాలుగా ఎంతో దూరంగా వ్యాపించి ఉంది. ఆ దారి పొడుగునా గడ్డంతా అక్కడ టెన్నిస్ కోర్టులో లాగానే అంటకత్తెర వేసుంది. ఇక్కడో తమాషా ఆట చూడాలి మనం. మన దేశంలోకి ఇంకా దిగుబడి కాలేదది అన్నాడు రాజు. మేము క్లబ్బు దగ్గరికి వెళ్ళి ఆ క్లబ్బు చూసి అక్కడి నుంచి ముందుకు సాగాము. మా ముందు ఒక్కొక్కళ్ళు విడిగాను జంటలుగాను చేతిలో వంకీ కర్రల్లాంటివేవో పుచ్చుకుని నడుస్తున్నారు. వాళ్ల వెనుకనే ఒక్కొక్కళ్ళను ఒక్కొక్క కుర్రవాడు ఓ పొడుగాటి సంచిలో ఇటువంటి కర్రలు రకరకాలు తీసుకుని వాళ్ల వెంట మోసుకువస్తున్నారు. దానిని గోల్ఫ్ అంటారోయ్ పార్వతీశం, దీని తమాషా చూస్తుండు అంటుండగానే మా ముందొక ఆసామి చిన్న తెల్లని బంతి నేల మీద పెట్టి చేతికర్రలాంటి దాంతో సూటి చూసి కొట్టాడు.
అది ఎక్కడ పడ్డదో జాగ్రత్తగా కనిపెట్టి ఆ చోటికి అతను, ఆ వెనుకాల ఈ కర్రలు తెచ్చే కుర్రాడు నడిచారు. అక్కడికి వెళ్ళి ఆ బంతిని మళ్లీ కొట్టి పైకి వాడు సాగిన తరువాత మళ్లీ మొదటి చోట ఇంకొకళ్ళు ఎవరో ఆరంభించారు. మేమిద్దరం కొంచెం ఎడముగా వాళ్ళని అనుసరించాము. మొదటివాడు రెండు మూడు దెబ్బలు కొట్టిన తరువాత ఒక చిన్న చదరంగా ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడున్న బంతి ఎంతో నేర్పుతో ఆ ప్రదేశం మధ్యనందున్న బిలంలో పడేటట్లు కొట్టాడు. ఇటువంటివి పద్దెనిమిది బిలాలుంటాయట. ఇన్నిటిలోకి బంతిని కొడుతూ వెళ్లడమే ఈ ఆట. ఒక్కడూ ఆడుకోవచ్చు, లేదా ఎంతమంది కావలిస్తే అంతమంది ఆడవచ్చు. దీనికి పోటీలుంటాయట. దీనిలో ఎవడు ఎన్ని తక్కువ దెబ్బలతో బంతిని ఈ పద్దెనిమిది బిలాల్లోనూ వెడే వెయ్యగలడో వాడు గెలిచినట్టు లెక్క. ఈ ఆటలో కూడా టెన్నిస్ లాగానే ఆడా మగా కూడా ఆడవచ్చు. కానీ ఈ ఆటలో సొగసేమిటో ఎందుకు ఆడతారో నాకేమీ అర్థం కాలేదు. ఆనాడు దుఃఖభారంతో ఉన్నవారు ఎన్నడైనా ఆ విషాద బాధ తగ్గించుకోవటానికి ఆడుకునే ఆటలా అనిపించింది నాకు. ఆ మాటే అంటే రాజు విరగబడి నవ్వి, భలే ఐడియాలొస్తాయోయ్ నీకు అన్నాడు. అక్కడ్నుంచి మేం తిన్నగా ఊళ్ళోకి వచ్చి మరో క్లబ్బుకు వెళ్ళాము. అక్కడ నాలుగైదు గదుల్లో పెద్ద పెద్ద టేబుల్సు, వాటిపైన ముక్మల్ గుడ్డలాంటి గుడ్డ అతికించో కుట్టో ఉంది. దానికి నాలుగు మూలలా నాలుగు రంధ్రాలు, దానికి అడుగున చిక్కాలు అతికించున్నాయి. బల్లమీద దంతంతో చేసిన బంతిని ఒక దానిని పెట్టి ఒక పొడుగాటి చివరకు మొనదేలిన కర్రతో కొడతారు. బల్లమీద మరో ఎర్రబంతి, మరో తెల్లబంతి ఉంటాయి. ఆడేవాడి చేతిలోది కూడా తెల్లబంతే. ఈ ఆట కొంతసేపటికి కాని నాకు అర్థం కాలేదు. తెలుసుకున్న తరువాతను అందమైన ఆటలా చాలా ప్రావీణ్యము, చాలా సూక్ష్మదృష్టి కావలసిన ఆటలా తోచింది. ఎంతసేపు చూసినా ఇందులో ఉద్రేకం కలిగించేదేమీ లేకపోయినా విడిచి వెళ్ళబుద్ధి వెళ్ళలేదు విడిచి వెళ్ళబుద్ధి పుట్టలేదు. అలా సుమారు ఒక గంట సేపు చూసి నెమ్మదిగా ఇంటికి దారితీశాము. అక్కడ్నుంచి ఊరికే మరోవైపున ఉన్న మరో కొండ మీదకి వెళ్ళాము. అది కొంచెం ఇంచుమించుగా ఊరికి మధ్యను కొంత సమీపంగానూ ఉంది. మా బసకు మరీ దగ్గర అని తరువాతే తెలుసుకున్నాము. ఇక్కడ జనసమ్మర్దం, వ్యాహాళికి వచ్చిన వాళ్ళు స్త్రీ పురుషాదులు చాలామంది ఉన్నారు. అందరూ చాలా వరకు యువతీ యువకులే. జంటలు జంటలుగా ఎవ్వరి మట్టుకు వారు తలో చెట్టుచాటునో పుట్టమూలనో ఒదిగి కూర్చుని ఎవ్వళ్ల ధోరణిలో వాళ్ళు పై ప్రపంచాన్ని మరిచిపోయి ఉన్నారనిపించింది. కొంచెం దూరంలో మన వాళ్లంతా సుమారు పది పన్నెండు మంది ఉంటారు. అందరూ తెలుగువాళ్లే. కూర్చుని గట్టిగా కబుర్లు చెప్పుకుంటున్నారు. మేము ఉభయలము అక్కడికి చేరేసరికి వాళ్ళందరూ సంతోషంతో మమ్మల్ని ఆహ్వానించారు. కాసేపు ఈ కబుర్లు ఆ కబుర్లు చెప్పుకున్నాం. అందులో ఒకతను, మనమంతా ఇక్కడ చెడుగుడు గాని ఉప్పుటి ఆటగాని ఆడుకుందాం అన్నాడు.
భలే ఐడియా ఇచ్చావోయ్, రెండూ ఆడదాం అన్నాడు ఇంకొకడు. భలే అంటే భలే అని అందరూ లేచారు. మేము రెండు జట్లుగా విడిపోయి ఓ జట్టు చెడుగుడు, ఓ జట్టు ఉప్పట్టి ఆడడానికి ఉపక్రమించాము. రెండు నిమిషాల్లో చుట్టుపట్ల ఉన్న వాళ్ళు ఆ దేశస్తులు పది పదిహేనుగురు చేరారు. ఇంకో రెండు నిమిషాల్లో ఎక్కడ్నుంచో పరిగెత్తుకుంటూ మరో పాతిక ముప్పై మంది వచ్చారు. మరో ఐదు నిమిషాల్లో వంద మంది పైగా అక్కడున్న యువతి యువకులు వాళ్ల శృంగార కార్యకలాపాలు కట్టిపెట్టి మా చుట్టూ మూగారు. వాళ్ళందర్నీ చూసి మేం మరీ ఉత్సాహంతో మా ఆటలు సాగించాము. నేను చెడుగుడు జట్టుకు అనుకోకుండా నాయకుణ్ణయ్యాను. నాకు ఆ ఆట చిన్నప్పటి నుంచి అలవాటైన కారణం చేత. ప్రేక్షకులు చప్పట్లు కొడుతూ హుర్రే హుర్రే అంటూ మాకు ప్రోత్సాహం కల్పిస్తూ వచ్చారు. ఆట ముగియగానే అందులో కొందరు నా దగ్గరికి వచ్చి నన్ను మెచ్చుకుని నాతో కరచాలనం చేసి, ఈ ఆట ఎలా ఆడతారు, దాని నిబంధనలేంటి అని నన్ను గుచ్చి గుచ్చి అడిగి చెడుగుడు వివరాలు, ఉప్పట్టి వివరాలు వాళ్లకు తెలియజెప్పే వరకు నన్ను విడిచిపెట్టలేదు. రేపు మమ్మల్ని కూడా ఆడిస్తారా మీతోటి అన్నారు కొంచెం భయపడుతూ. తప్పకుండా రండి, రేపు ఆడుకుందాం, ఆటపాటలకు జాతి మత భేదాలు లేవు కదా అన్నాను నేను చాలా గొప్పగా. వాళ్ళందరూ సంతోషించి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మా దారిని మేం వచ్చాము. నేనేదో మన దేశం సంగతి చాలా గొప్పగా వాళ్లకు నేర్పినట్లు అనుకుని గంభీరంగా నడుస్తుంటే మా రాజు నన్ను వీపు తట్టి చాలా అభినందించాడు. ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిష్టర్ పార్వతీశం నవలలోని పదిహేనో భాగం పూర్తయిందండి. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, comment పెట్టండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.